కేకయ రాజు కథ. Chandogyopanshat విశ్వవిరాట్ ఐక్య ఉపాసన బోధించే ముందు ఇంకొక కథ చెప్తుంది. కథను ఆఖ్యాయిక అంటారని చూసాం. ఇందులో కూడా క్షత్రియుడు గురువు అవుతాడు, బ్రాహ్మణులు శిష్యులు అవుతారు. ఇది ఇందులో విశేషం. క్షత్రియుడు అశ్వపతి లేదా కేకయ రాజు. కేకయ రాజు అంటే కైకేయికి తండ్రి ఆయన. ప్రశ్నోపనిషత్తులో లాగా ఇక్కడ కూడా ఆరుగురు శిష్యులు ఉంటారు. వాళ్ళ పేర్లు చెప్పే బదులు అశ్వపతి శిష్య షట్క సంవాదం అనవచ్చు దీన్ని. అంశం విశ్వ విరాట్ ఐక్య ఉపాసన. అందువల్ల దీన్ని వైశ్వానర విద్య అని కూడా అంటారు. ఈ ఆఖ్యాయిక ద్వారా కొన్ని ముఖ్యమైన అంశాలను చెప్పకనే చెప్తుంది ఉపనిషత్తు. శిష్యుల పేర్లు ప్రాచీనసాల ఔపమన్యవః, సత్యయజ్ఞో పౌలుషిః, ఇంద్రద్యుమ్నో బాలవేయః, జనస్సార్కరాక్షః, బుడిలో అశ్వతరాస్విః. రెండు పేర్లు ఎందుకు అంటే ఒకటి వాళ్ళ పేరు, ఇంకోటి వంశం పేరు. ఉదాహరణకు ప్రాచీనసాల ఔపమన్యవః అంటే ఉపమన్యుని పుత్రుడు ప్రాచీనసాలుడు. వీరు మామూలు మనుషులు కారు, మహాసంపన్నులు, అందువల్ల మహాదాతలు కూడా. ఒకరోజు వారు ఒక చోట చేరి చర్చలు చేసుకుంటున్నారు. సమష్టి బ్రహ్మకు సమానమైన వ్యష్టి ఆత్మ ఏది? ఉపాసనలో బ్రహ్మ అన్నప్పుడు నిర్గుణ బ్రహ్మ కాదు, సగుణ బ్రహ్మ అని అర్థం చేసుకోవాలి. అందువల్ల వ్యష్టి పరంగా విశ్వ, సమష్టి పరంగా విరాట్ల గురించిన చర్చ ఇది. అంటే విశ్వ విరాట్ ఐక్య ఉపాసన అవుతుంది. వాళ్ళ చర్చలో వాళ్లకు సమాధానం దొరకలేదు. అప్పుడు గురువు దగ్గరకు వెళ్ళారు. గురువు పేరు ఆరుణి. ఆయననే ఉద్దాలకుడు, గౌతముడు అని కూడా అంటారు. మాకు విరాట్ ఉపాసన గురించి చెప్పగలరా అని వారు అడిగారు. ఆరుణి కూడా తనకు పూర్తిగా తెలియదని చెప్పారు. వారిని కైకయరాజు దగ్గరకు వెళ్ళమని ఆరుణి చెప్పి తాను కూడా వారితో పాటు ఆ విద్యను తెలుసుకోవటానికి కైకయరాజైన అశ్వపతి దగ్గరకు వెళ్ళాడు. ఆ విధంగా శిష్యులు ఆరుగురు అయ్యారు. వచ్చిన బ్రాహ్మణులను రాజు సాదరంగా ఆహ్వానించి వాళ్లకు విడివిడిగా సత్కారాలు చేయించాడు. ఆ రోజు విశ్రాంతి తీసుకోమని మర్నాడు ఏం కావాలో అడిగాడు. ఎవరైనా రాగానే ఎందుకు వచ్చారు అని అడగకూడదు. రాజు వారికి దక్షిణనిచ్చాడు. బ్రాహ్మణులు క్షత్రియుల నుంచి దానాన్ని స్వీకరిస్తారు, కానీ ఈ బ్రాహ్మణులు స్వీకరించలేదు. రాజు చాలా బాధపడ్డాడు. ఎందుకంటే రాజ్యంలో పాపాలు చెలరేగుతుంటే ఆ పాపం రాజుకు అంటుకుంటుంది. అటువంటి పాపపు రాజు నుంచి దానం స్వీకరించకూడదు. వారు దానం స్వీకరించకపోయేసరికి తనలో వాళ్ళు ఖచ్చితంగా దోషం చూస్తున్నారని భావించి తన రాజ్యం గురించి ఇలా చెప్పాడు. నమేస్తేనో జనపదే నా రాజ్యంలో దొంగలు లేరు. న కదర్యః దానము చేయనివాడు లేడు. న మద్యపః మద్యాన్ని తాగేవాడు లేడు. నానాహితాగ్ని వైదిక కర్మలు చేయనివాడు లేడు. నా విద్వాన్ ఉపాసన చేయనివాడు లేడు. సస్వైరి పరస్త్రీ వ్యామోహం ఉన్నవాడు లేడు. స్వైరిని కుతః పరస్త్రీ వ్యామోహమే లేకపోతే ఇంకా చెడు నడవడికల స్త్రీ సంభవమే కాదు. ఇవన్నీ తన గురించి గొప్పలు చెప్పడానికి చెప్పలేదు. తను దానం ఇచ్చేందుకు అర్హుడనని చూపుకోవడానికి చెప్పాడు. అప్పుడు కూడా వాళ్ళు స్వీకరించలేదు. తను ఇచ్చింది చాలలేదేమో అనుకున్న రాజు తాను యజ్ఞం చేయబోతున్నానని, ఋత్వికులకు ఇవ్వబోయేటంత ధనం వాళ్లకు ఇస్తానని చెప్తాడు. దయచేసి పూజనీయులైన మీరు ఉండండి అని కోరాడు. శిష్యుల ఆరుగురు ఇలా చెప్పారు. ఏ ప్రయోజనం కోసం వెళ్తారో ఆ విషయం మాత్రమే చెప్పాలి. వారు అదే చెప్పబోతున్నారు. ఇది కూడా మనం నేర్చుకోవాల్సిన మరో మంచి నియమం. వైశ్వానర విద్య మీకు తెలుసు, అది మాకు చెప్పండి రాజా అని వారు కోరారు. గురువుకు విద్య తెలిస్తే చెప్పననకూడదు. కానీ ఉత్తమ జాతి బ్రాహ్మణులకు క్షత్రియుడైన తానెలా గురువు అవుతాడు? అందుకని రేపు రండి అంటాడు. కొంతమంది మర్నాడు తిరిగి వెళ్ళరు. కానీ ఈ శిష్యులు వెళ్ళారు. రాజు మామూలు ఆచార నియమాలను పాటించకుండానే, అంటే వారికి ఉపనయనం చేయించకుండానే విద్యను బోధించాడు. ఈ కథలో మనం గ్రహించాల్సిన ప్రత్యేక అంశాలు కొన్ని ఉన్నాయి. ఒకటి, గురుస్తుతి. విద్యను గురువు ద్వారానే నేర్చుకోవాలి. ఆ గురువు క్షత్రియుడైనా శిష్యుడు బ్రాహ్మణుడైనా సరే విద్యను గురువు ద్వారానే నేర్చుకోవాలి. రెండు, విద్య మహిమ. విద్య మామూలు విద్య కాదు. మూడు, శిష్య లక్షణం. అభిమాన త్యాగం, వినయం, అమానిత్వం ఉండాలి శిష్యులకు. శిష్యులు మహాశాల మహాశ్రోత్రియ అయినా ఇంకో గురువు దగ్గర నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఐదుగురు శిష్యులు, వారికి గురువు గౌతముడు అని ముందు చూసాం. అయినా శిష్యులతో పాటు తను కూడా శిష్యుడిగా మారి నేర్చుకోవడానికి సిద్ధపడి వెళ్ళాడు గౌతముడు లేదా ఆరుణి అనే గురువు. జిజ్ఞాస బలంగా ఉంటే అహం పక్కన పెడతారు. తాను రాజైనా కూడా తానే గురువు దగ్గరకు వెళ్ళాలి. నాలుగో అంశం గురు లక్షణం. జిజ్ఞాస ఉన్న శిష్యునికి గురువు శిష్యుని నోరు తెరిచి అడిగితే బోధించను అనకూడదు, బోధించి తీరాలి. ఇన్ని విషయాలు ఈ కథ ద్వారా మనకు తెలియజేస్తున్నది ఉపనిషత్తు.